నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. మనము ఈ వీడియోలో శంకర భగవత్పాదులు రచించిన నారాయణ స్తోత్రానికి తెలుగులో అర్థాన్ని తెలుసుకుందాము. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. స్వామి నారాయణ గోపాల నీకు జయము. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. సముద్రమున వసించువాడా, ఇరువది నాలుగు తత్వములు కలిగినవాడా, సృష్టికృత్వము సంహారకృత్వము స్వీకరించువాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. కరుణా పారావార వరుణాలయ గంభీర నారాయణ. సమస్త ప్రాణులయందు దయగల కరుణా సముద్రుడా, దుష్టులను శిక్షించుటలో గంభీర సముద్రుడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. నవనీరద సంకాసకృత కలికల్మిషనాశ నారాయణ. నల్లటి దట్టమైన మబ్బు వంటి శరీరఛాయ కలవాడా, కలికాలమున భక్తులు చేయు పాపములను నాశనము చేయువాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార నారాయణ. యమునా నది తీరాన గోపికలతో విహరించేవాడా, కౌస్తుభమణి హారమును ధరించినవాడా, నాశనము చేయువాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ. బంగారు పట్టు వస్త్రములను ధరించినవాడా, సురకళ్యాణానికి నిధి వంటి వాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. మంజుల గుంజాభూష మాయా మానుష వేష నారాయణ. మాయా మానుష వేషధారి మనోహరమైన గురువింద పూసలను దండగా ధరించినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. రాధాధర మధుర రసిక రజనీకర కులతిలక నారాయణ. రాధాదేవి అధరమ ధుర్యమును గ్రోలినవాడా, చంద్రవంశమునకు అలంకారమైనవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. మురళీగాన వినోద వేదస్తుత భూపాద నారాయణ. మురళీగానంతో వినోదించువాడా, భూమిపై పాదములని గగనమున శిరస్సు అని వేదములచే కొనియాడబడేవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. బర్హిని బర్హా పీడ నటనాటక ఫణిక్రీడ నారాయణ. కిరీటమున తురాయిగా నెమలిపించమును ధరించినవాడా, నటుని వలె నటించుచు కాళీయ సర్పమును అణిచినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. వారిజ భూషాభరణ రాజీవ రుక్మిణీ రమణ నారాయణ. నీట పుట్టిన శంఖమును ఆభరణంగా కలవాడా, లక్ష్మీ అవతారమైన రుక్మిణీదేవిని ఆనందపరుచువాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. జలరుహదల నిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ. తామ్ర రేకుల వంటి కన్నులు కలవాడా, జగన్నాటక సూత్రధారి స్వామి నారాయణ గోపాల నీకు జయము. అగబక క్షయ కంసారే కేశవ కృష్ణ మురారే నారాయణ.
ఓ గోపాల, దుర్మార్గులైన బకుడు, కంసుడు, మరుడు మొదలైన రాక్షసులను సంహరించిన వాడా, అందమైన కేశములతో అందరినీ ఆకర్షించు ఓ స్వామి నారాయణ గోపాల నీకు జయము. పాతక రజనీ సంహార కరుణాలయ మాముద్ధర నారాయణ. పాపములు అనే కాలరాత్రిని సంహరించగలవాడా, మమ్ముద్ధరించుటకు వచ్చిన దయా సముద్రుడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. హాటక నిభ పీతాంబర అభయం కురుమే మావర నారాయణ. బంగారము వంటి పట్టు పీతాంబరములను ధరించినవాడా, మాకు అభయములొసగే ఓ స్వామి నారాయణ గోపాల నీకు జయము. దశరథ రాజకుమార దానవ మదసంహార నారాయణ. దశరథ మహారాజు కుమారుడువు, రాక్షసులను సంహరించినవాడవు అయిన ఓ స్వామి నారాయణ గోపాల నీకు జయము. గోవర్ధన గిరిరమణ గోపీ మానసహరణ నారాయణ. దేవేంద్రుని గర్వభంగమును అణిచినవాడ, చిన్న వయసులోనే గోవర్ధన గిరినెత్తి గోపజనమును కాపాడి వారి మనస్సులను ఆకర్షించినవాడ స్వామి నారాయణ గోపాల నీకు జయము. సరయూ తీర విహార సజ్జన ఋషి మందార నారాయణ. సరయూ నది తీరమున విహరించువాడ, సజ్జన మునుల కోర్కెలను తీర్చు స్వభావము కలిగినవాడ స్వామి నారాయణ గోపాల నీకు జయము. విశ్వామిత్ర మఖత్ర వివిధ పరాసు చరిత్ర నారాయణ. విశ్వామిత్రుని యజ్ఞమును సంరక్షించినవాడ, మృతులను సైతము బ్రతికించినట్టి చరిత్ర కలిగిన వాడ స్వామి నారాయణ గోపాల నీకు జయము. ధ్వజ వజ్రాంకుశపాద ధరణీసుత సహమోద నారాయణ. ధ్వజము, వజ్రము, అంకుశము మొదలగు ఉత్తమ రేఖలతో ఉత్తమ సాముద్రిక లక్షణములతో ఒప్పదగిన పాదములు గల స్వామి నారాయణ గోపాల నీకు జయము. జనకసుత ప్రతిపాల జయ జయ సంస్కృతి లీలా నారాయణ. సీతాదేవిని పాలించువాడ, ఎల్లవేళలా నీలీలలు సదా మేము తలుచుకుంటూ ఉంటాము స్వామి నారాయణ గోపాల నీకు జయము. దశరథ వాగ్ధృతి భార దండక వన సంచార నారాయణ. తండ్రి అయిన దశరథుని మాటను శిరసా వహించినవాడా, దండకారణ్యమున సంచరించినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. ముష్టిక చాణూర సంహార ముని మానస విహార నారాయణ. చాణూర ముష్టికలు అనే దుష్టులను సంహరించి ముని మానసములకు ఆనందమును చేకూర్చినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. వాలి నిగ్రహ శౌర్య వర సుగ్రీవహితార్య నారాయణ. వాలిని వధించిన మహాశూరుడా, శరణుజొచ్చిన సుగ్రీవుని ఆదరించిన దయాద్ర హృదయ ఓ రామ స్వామి నారాయణ గోపాల నీకు జయము. మాం మురళీకర ధీవర పాలయ పాలయ శ్రీధర నారాయణ.
ఓ మురళీధర దీనర శ్రీధర నన్ను కాపాడుము స్వామి నారాయణ గోపాల నీకు జయము. జలనిధి బంధన ధీర రావణ కంఠ విదార నారాయణ. సముద్రమునకే వంతెన కట్టిన ధీరుడా, రావణుని కంఠములను నరికి ప్రోవులుగా చేసినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. తాటక మర్దన రామ నటగుణ వివిధ ధనాఢ్య నారాయణ. తాటకి మదమును అణిచి మాయా మానుషత్వమును నటించుచు వివిధములైన సంపదలతో విరాజిల్లువాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. గౌతమ పత్ని పూజన కరుణా ఘనావలోకన నారాయణ. గౌతమ పత్నిచే పూజలందుకున్నవాడా, గొప్ప కరుణతో నిండిన చూపులతో తనను ఉద్ధరించినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. సంభ్రమ సీతాహార సాకేత పురవిహార నారాయణ. గొప్ప సంభ్రమ పరాక్రమములతో శత్రువుని జయించి సీతను తీసుకుని వచ్చి సాకేతపురమున పట్టాభిషిక్తుడవై విహరించిన స్వామి నారాయణ గోపాల నీకు జయము. అచలోధృతి చంచత్కర భక్తానుగ్రహ తత్పర నారాయణ. చిటికిన వ్రేలితో గోవర్ధన పర్వతంని ఎత్తినవాడా, భక్తులను అనుగ్రహించటంలో తదేక నిష్ఠని కలిగినవాడా స్వామి నారాయణ గోపాల నీకు జయము. నైగమ గాన వినోద రక్షిత సుప్రహ్లాద నారాయణ. నిన్ను గురించి వేదములు చేయినట్టి గానమును వినోదించువాడా, హిరణ్యకశిపుని పుత్రుడైన ప్రహ్లాదుని ఆనందింపచేయు కళ్యాణ గుణ స్వామి నారాయణ గోపాల నీకు జయము. భారత యతివర శంకర నామామృతమఖిలాంతర నారాయణ. భారతదేశమున యతిశ్రేష్ఠుడైన శంకరాచార్యుని అమృతప్రాయములైన వివిధ స్థుతులతో నిండియున్న సుగుణ నిర్గుణ స్వరూపములను కలవాడ స్వామి నారాయణ గోపాల నీకు జయము. ఇది నారాయణ స్తోత్రానికి తెలుగులో అర్థము.